నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పద్దెనిమిదిన సీఎం సిద్ధం సభను జయప్రదం చేయండి. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం నుండి రెండు వందల బస్సులు ఏర్పాటు. అనంతపురం జిల్లాలో జరగబోయే సీఎం సిద్ధం సభను జయప్రదం చేయాలని రాయదుర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు. రాయదుర్గం పట్టణంలోని తన నివాసంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అంటే దాదాపు అంటే కని విని రీతిలో అంటే ఇప్పుడు ఎక్కడ కూడా స్టేట్లో ఇంతవరకు పది లక్షల జనాలు కలిసింది లేదు. అటువంటిది పది లక్షల జనంతో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి జనాలు హాజరు కాబోతున్నారు. అందులో భాగంగా రాయదుర్గం రాయదుర్గం నుంచి కూడా దాదాపు రెండు వందల బస్సుల్లో మినిమం బస్సుకి యాభై ఫిఫ్టీ మెంబర్స్ అని కూడా పదివేల జనాలు తక్కువకుండా బస్సులు మాత్రం పదివేల జనాలు తిరిగా వెహికల్స్ డిఫరెంట్గా ఉంటుంది. పదివేల జనాలు తప్పకుండా చే పోతున్నాం. మా నాయకులు చెప్పేది ఏమంటే అందరూ కూడా బస్సులో వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు లీడర్లు కూడా బస్సుతో పాటు వస్తే బాగుంటుంది, అందరూ కూడా వస్తే బాగుంటుంది. ఇంకోటి ఏమంటే స్పెషాలిటీ లాస్ట్ ప్రతి మీటింగ్లో కూడా ఏమంటే మీటింగ్ అయ్యేటప్పుడు బస్సులు ఎక్కడో పార్క్ చేస్తారు, నడిచిపోతే ఇబ్బంది కాబట్టి హైవే పక్కన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బస్సు కూడా స్టేజ్ దగ్గరే నిలవడం జరుగుతుంది. స్టేజ్ నుంచి దిగిన తక్షణమే డైరెక్ట్ స్టేజ్ ఉంది కాబట్టి అందరూ కూడా బస్సు లీడర్లు కూడా బస్సులో వచ్చి బస్సు దిగి ముందుగా పోతే ఆ త్రీ ఓ క్లాక్ మీటింగ్ ఉంది కాబట్టి వన్ థర్టీకి అక్కడ అందరూ రీచ్ అవ్వాలా. రీచ్ అయితే ముందు బాగా కూర్చోడానికి అవకాశం ఉంటుంది. దీనికోసమని అందరూ కూడా టైంలో వచ్చేసి వాళ్ళకి బస్సులో కూర్చున్న వాళ్ళందరూ కూడా భోజనాలు అనుకూలంగా చేసి నాయకులు. ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళ ప్యాకెట్ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా రెండు మూడు ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ కూడా జోబులో వేసి పెడితే బెటర్. ఎందుకంటే ఆ ఫైవ్ వరకు మీటింగ్ ఉంది కాబట్టి త్రీ అవర్స్ ఎండలో ఉంది కాబట్టి సౌకర్యాలు కల్పించాలని ఆ లీడర్ని కోరుతూ ఉన్నాం. అందరూ కలిసి రాయదుర్గం నుంచి పదివేల జనాలు పోయి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సభని సక్సెస్ సక్సెస్ఫుల్ చేసి రాష్ట్రంలో మన దేశంలో కూడా ఎక్కడ ఎటువంటి సభ జరిగి జరిగి ఉండదు. నా భూతో నా భవిష్యత్తు అనే మాదిరిగా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి రాయదుర్గం నుండి మన వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా తల్లి అనంతపురం సభని ముఖ్యమంత్రి సభని సక్సెస్ చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. అక్కడ ఎవరు కూడా మిస్ కాకుండా ఉండేదానికి ఒక్క బస్సు.